హాయ్ అండి, ఈరోజు నేను మీకు చేమదుంపల పులుసు చేసి చూపిస్తున్నాను. ముందుగా కళాయిలో కొద్దిగా జీలకర్ర వేసుకొని తర్వాత అందులోని ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోని పచ్చిమిర్చి టమాటీ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉడికించిన చేమదుంపలను వేసుకోవాలండి. అందులో కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులోని చింతపండు రసం అయితే వేసుకోవాలన్నమాట. చింతపండు రసం వేసుకొని ఒక ఆరేడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా, చాలా లైట్గా గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకుంటే కనుక టేస్ట్ అనేది అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.